అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో చాలామంది అందరి కోసం అన్నీ చేస్తున్నారు. ఫ్రెండ్స్ కోసం, ప్రేమించిన అమ్మాయి కోసం, అమ్మా నాన్న కోసం, బంధువుల కోసం, అందరి కోసం అన్నీ చేస్తున్నారు. కానీ మనం ఉంటున్నటువంటి, మనకి ఇల్లు ఇచ్చిన భూమి, బంగారం ఇచ్చిన భూమి, కారు ఇచ్చిన భూమి, మన బంధువులకి అందరికీ ఆశ్రయం ఇచ్చినటువంటి ఈ భూమి కోసం మనం ఏం చేస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించామా? ఆ ఆ భూదేవికి, ఇంత ఇచ్చిన భూదేవికి తిరిగి మనం ఏమి ఇవ్వాలో ఒక్కసారి ఆలోచించామా? ఎప్పుడు బంగారం, బంగారం కూడా భూమి ఇచ్చిందే, వెండి, వెండి కూడా భూమి ఇచ్చిందే. మనం అనుభవిస్తున్నటువంటి, ఆలోచించండి, మనం అనుభవిస్తున్నటువంటి అన్ని సౌకర్యాలు కూడా భూమి నుంచి వచ్చినవే. చివరికి మన శరీరం పడిపోతే దాచుకునేది కూడా ప్రకృతే. నిజం కదండి? ఇంత ఇచ్చిన భూమి కోసం కనీసం నువ్వు ఇరవై ఏళ్లలో చేయలేకపోవచ్చు, అరవై ఏళ్లలో చేయలేకపోవచ్చు, కానీ నీకున్న జీవితంలో ఏదో ఒక రోజు భూ ఈ విషయం గురించి ఆలోచించావా? నేను భూమికి ఏం చేశాను, ఈ భూమాతకి నేను ఏం చేశాను, నా ఊరి కోసం నేనేం చేశాను, ఒకసారి ఆలోచించావా? నీకు పొలం ఇచ్చింది, నిన్ను ప్రయోజకుడిగా మార్చింది అన్నీ ఈ భూమిపైనే కదా, ఈ భూమి ఉండబట్టే కదా. మరి ఇంత భూమికి, ఇంత చేసిన భూమికి నువ్వేం చేసావు? కాలుష్యాన్ని ఇచ్చావు, అయినా భరించింది. చెట్లను నరికేసావు, అయినా భరించి, అన్నీ భరించి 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 ఒక తల్లిలాగా, తల్లి కంటే ఇంకా ఎక్కువగా మన తరతరాలని మోస్తూ ఉద్ధరిస్తూ ఉన్నటువంటి ఈ భూమి కోసం నువ్వేం చేసావో ఒక్కసారి ఆలోచించావా? ఈ భూమిని కాపాడుకోవటం కోసం నువ్వేం చేసావో ఆలోచించావా? పర్యావరణ దినోత్సవం రోజు వచ్చిందంటే చాలు ఏదో ఒక మొక్క నాటేయటం, అమ్మయ్య మేము మొక్క నాటామనుకొని వెళ్ళిపోవటం. నీ ఊర్లో రోడ్లలో నడిచేటప్పుడు ఆ గుంటలు గమనించావా? అలా గుంటలు పడ్డ ఆ రోడ్లను చూసినప్పుడు అయ్యో, నీ వంతు ప్రయత్నంగా కనీసం ఒక మట్టి పోపించే ప్రయత్నమైనా కానీ, ఆ గుంటలు పుచ్చే ప్రయత్నమైనా కానీ, లేకపోతే మీ ఊర్లో ఏదైనా ఒక చిన్న సంఘటన జరిగినప్పుడు నీ ఊర్లో కోసం, నీ ఊర్లో వాటర్ లేదు, ఏదో నీ ప్రయత్నం, ఉడతా భక్తి, నువ్వు చేయగలిగినంత సాయం నీ ఊరి కోసం చేయొచ్చు కదా.
నీ భూమి కోసం చేయొచ్చు కదా. ఎందుకంటే అంటే ఫ్రీగా ఇచ్చింది, నోరు లేదు భూమికి. ప్రకృతికి ప్రకృతి అనేది ఆ ప్రకృతి మనసుతో మాట్లాడుతుంది. ప్రకృతి ఏది ఇచ్చినా ఫ్రీయే కదా, అందుకని దాని విలువ తెలియదు. ఏదైతే మనకు ఊరికే దొరుకుతుందో దాని విలువ మనకు తెలియదు. ఢిల్లీలో కాలుష్యమయం, నీ స్వార్థం కోసం అన్నీ ఫ్రీగా తీసుకుంటున్నావు. నీ జీవితంలో ఒక ఐదు నిమిషాలు భూమి గురించి ఆలోచిస్తే, అలా ఐదు కోట్ల మంది ఆలోచిస్తే మనం భూమాత రుణం తీర్చుకోలేమంటారా? భూమాత కన్నీటిని తొడవలేమంటారా? ఈ ఇదే స్వచ్ఛమైన గాలిని, ఇదే పంచభూతాలని, ఇదే భూమిని మన ముందు తరాల వాళ్ళకి, మన బిడ్డలకు కూడా ఈ ప్రకృతి సంపదను మనం అందివ్వలేమా? ఇరవై నాలుగు గంటల్లో టీవీ చూడటానికి, యూట్యూబులు చూడటానికి, లేకపోతే నీ తల్లిదండ్రులతో మాట్లాడటానికి, నీ ప్రేమికురాలతో తిరగటానికి, దానికని దీనికని అన్నిటి గురించి ఆలోచిస్తున్నావు కదా. నీ కాలు కింద నిన్ను నడిపిస్తున్నటువంటి భూమి గురించి ఒక్క క్షణమైనా ఆలోచించు మిత్రమా, ఒక్క క్షణమైనా ఆలోచించు. నువ్వు ఆలోచించినటువంటి ఆ క్షణం ఐదు కోట్ల మందికి ప్రేరణ అయ్యి అందరినీ ప్రకృతి వైపు నడిపిస్తుంది. ప్రకృతిని సమతుల్యం కాపాడటానికి ఒక మార్గం అవుతుంది. నీ వంతుగా నువ్వేం చేశావో, ప్రకృతి సంరక్షణ కోసం నువ్వు చేసిన పనేంటో నిజాయితీగా, ఇదిగోండి నేను ఆ మొక్కని దత్తత తీసుకున్నాను, ఆ మొక్కని పెంచుతున్నాను, ఇన్ని మొక్కలు పెంచుతున్నాను, ఇదిగోండి నా ఊరి కోసం నేను ఇచ్చేశాను. ఈ వీడియో చూసిన పది మందిలో ఒక్కడైనా సరే మీరు భూమి కోసం చేసినటువంటి, మీ ఊరి కోసం చేసినటువంటి విషయాల్ని కామెంట్ రూపంలో పెట్టండి, నిజాయితీగా పెట్టండి. అలా ఒకళ్ళిద్దరు పెట్టినా కూడా నా యొక్క మనసు చాలా తృప్తి చెందుతుంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా ఈ రోజుల్లో అని ఆలోచించండి మిత్రులారా, ఆలోచించండి. భూమిని సంరక్షించాల్సిన బాధ్యత, ప్రకృతిని సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. సమాజం అంటే భూమి, భూమి అంటే ప్రకృతి, ప్రకృతి అంటే మనం, మన నేస్తం. సచ్చేంత వరకు కూడా మనం గుర్తు పెట్టుకోవాల్సింది, సచ్చిన తర్వాత కూడా మనల్ని కడుపున దాచుకునే చల్లని తల్లికి మనం మన వంతు సహాయ సహకారాలను అందించి భూమి రుణం తీర్చుకుందాం, ప్రగతి పదాన నడుద్దాం. జై హింద్, జై భారత్.